Hello friends, నేను మీ సోని. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అది వచ్చేసి cabbage pakoda. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ cabbage ని తీసుకున్నానండి. cabbage ని ఇలాగ మీడియం పీసెస్గా చాప్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మందంగా ఉన్న గిన్నెలోకి ఈ cabbage ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర వేసి, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని రెబ్బల కరివేపాకు, అలాగే ఇక్కడ 3 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల శనగపిండి, అలాగే 3 స్పూన్ల బియ్యం పిండి వేసి ఇవన్నీ cabbage కి పట్టేలాగా కలుపుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక చుక్క కూడా నీరు వేయకూడదు. సో cabbage లో మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ నేను నీళ్లు అస్సలు వేయలేదు. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేస్తున్నానండి. ఇక్కడ నాకు cabbage కూడా రెడీ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, cabbage అయితే ఇలాగా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే చాలా బాగా హీట్ అయింది. ఇప్పుడు ఈ cabbage ని pakoda లాగా వేసుకోవాలి. సో చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా pakoda లాగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా రోస్ట్ చేయకూడదండి, టేస్ట్ అయితే బాగుండవు. ఇంకా ఇక్కడ నేను ఒకటి తర్వాత ఒకటి పకోడానైతే వేసేసుకుంటున్నాను. సో ఇలాగ cabbage pakoda మొత్తం వేసుకున్నానండి. అంతే అండి, చూసారు కదా, చాలా ఈజీగా ఉండే cabbage pakoda అయితే రెడీ అయిపోయింది. దీన్ని సాస్తో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో మరి ఇంకెందుకు లేట్, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.